నమస్తే, welcome to our channel. Y C P తన వ్యూహం మార్చిందా? అసలు కందుకూరులో జరిగినటువంటి సంఘటనను ఇప్పుడు తెరపైకి తీసుకొచ్చి రాజకీయం చేయడాన్ని ఏ విధంగా చూడాలి? అసలు కందుకూరు సంఘటన ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ పీబీఎన్ గారు. నమస్తే సార్.
నమస్తే శ్రావణి గారు.
అసలు కందుకూరు సంఘటన ఏంటి? ఆ సంఘటన జరిగి చాలా రోజులు అవుతుంది. మరి వైసీపీ ఇప్పుడు దాన్ని తెరపైకి తీసుకురావడాన్ని ఏ విధంగా చూడాలి? మరో పక్క చూసుకున్నట్లయితే కాపు బలిజ సామాజిక వర్గానికి చెందినటువంటి నేత అయిన దాసరి రాము చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి? ఏం చెప్తారు?
మనం ముందుగా కందుకూరు విషయం గురించి మాట్లాడుకుందామండి. గతంలో ప్రకాశం జిల్లాకు చెందిన కందుకూరు ఇప్పుడు ప్రస్తుతం నెల్లూరు జిల్లాకి ఉంది. కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలానికి చెందిన దార్కానిపాడు గ్రామంలో కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్, అదేవిధంగా తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళిద్దరు గతంలో మంచి స్నేహితులు. కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్కి చెందినటువంటి పొక్లైన్లు, జేసీబీల మీద తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు వర్క్ చేసుకుంటూ ఇద్దరు కలిసి కొంచెం మంచి బాండింగ్ ఉంది, వ్యాపార భాగస్వామిగా చేస్తున్నారు. అంటే హరిశ్చంద్ర ప్రసాద్ టీడీపీకి అనుకూలమైన వ్యక్తి, అదేవిధంగా ఆ లక్ష్మీనాయుడు అనే వ్యక్తి కూడా టీడీపీకి సంబంధించిన వ్యక్తి, అతనేమి సంబంధించిన వ్యక్తి, అతనేమి Janasena పార్టీకి చెందిన వ్యక్తి కాదు, వేరే వ్యక్తి కాదు, కానీ అతను కాపు కులానికి చెందిన వ్యక్తి.
ఇద్దరు టీడీపీకి
వీళ్ళిద్దరూ ఒక చిన్న వివాదం దగ్గర చిన్న చిన్న మాట మాట పెరిగేసి తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు గారికి సంబంధించిన వైఫ్తో హరిశ్చంద్ర ప్రసాద్ ఫోన్లో ఏదో తప్పుగా మాట్లాడాడని, ఆమెను అవమానించాడనేసి భావించిన వాళ్ళు హరిశ్చంద్ర ప్రసాద్ ఇంటికి వెళ్ళి అతనితో వాదనకి దిగారు. అక్కడ మాట మాట పెరిగింది. మాట మాట పెరిగి అతను వీళ్ళని కులంతో దూషించాడనే విషయాలు అయితే బయటకు వచ్చినాయి. అది ఎంతవరకు వాస్తవం అవాస్తవం అనేది మనకు తెలియదు. గత పది పదిహేను ఏళ్ళుగా కలిసి ఉన్న వాళ్ళు అప్పుడెప్పుడు రాని కుల ప్రస్తావన ఈ సందర్భంగా వచ్చిందనేసి కాపు నేతలు అయితే మనకి చెబుతున్నారు. ఈ విషయం పక్కన పెడితే వాళ్ళు మాట మాట పెరిగేసి ఈ ముగ్గురు అన్నతమ్ములు ఎవరైతే లక్ష్మీనాయుడు అన్నతమ్ములు వెళ్తున్నారో వాళ్ళని హరిశ్చంద్ర ప్రసాద్ తన కారులో వెనక నుంచి వచ్చి కొట్టిన మాట అయితే వాస్తవం. అక్కడికక్కడ స్పాట్లో లక్ష్మీనాయుడు చనిపోయారు. ఇది ఎవరైనా సరే ఖండించాల్సిన విషయం. ఇక్కడ వైసీపీ అని కాదు, Janasena అని కాదు, టీడీపీ అని కాదు. దీనికి సంబంధించి పోలీసులు ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని అదే రోజు హరిశ్చంద్ర ప్రసాద్ని అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. ఇది ఇక్కడ జరిగిన వాస్తవం. దీన్ని జరిగి ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది. పోలీసులు అరెస్ట్ చేశారు, కేసు పెట్టారు, వాదనలు జరుగుతున్నాయి. కాకపోతే ఇప్పుడు ఈ ఎంటైర్ ఎపిసోడ్లోకి కాపు సంఘాలకు సంబంధించిన నాయకులు ఇన్వాల్వ్ అయ్యారు. అందులో ముఖ్యంగా దాసరి రామ్ గారి గురించి చెప్పుకోవాలి. ఈయన నిన్న జరిగిన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారికి మేము కాపులు ఓట్లేసి గెలిపించాము, మా కాపు కులస్తుని చంపేస్తారా, ఆయన ఒక టీడీపీ నాయకుడని, ఒక కమ్మ కులస్తుడనే అహంకారంతో మా కాపు నాయకుడికి సంబంధించిన హత్య చేశారు అని ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ దాని తర్వాత ఇంకో స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, అధికారం ఉందని మీరు తప్పించుకోలేరు, పోలీసులు కేసు ఫైల్ చేశారు, పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పి ఈ స్టేట్మెంట్ కూడా పాస్ చేశాడు. డబుల్ స్టేట్మెంట్ ఒకేసారి పాస్ చేశాడు. ఒకవేళ కులాల ప్రస్తావన వచ్చుండి కావాలనేసి కాపు కులం మీద కమ్మ కుల వాళ్ళు ఏమైనా కావాలని కక్ష కట్టుంటే అధికారం అడ్డం పెట్టుకొని కేసులు లేకుండా పక్కకు తప్పుకునే అవకాశం ఉందనుకోవచ్చు. కానీ ఇక్కడ పోలీసులు అలాంటి పనులు ఏం చేయకుండా ఎవరైతే ఈ హత్యకి చేశారని భావిస్తున్నారో అతను అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. దాన్ని ఒక ఒక చిన్న వివాదంగానే చూడాలి, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన వాదనలాగే చూడాలి తప్పితే కుల రాజకీయాల ప్రస్తావన తేకూడదు.
వైసీపీ ఎప్పటి నుంచో ఈ కుల రాజకీయాలనే నమ్ముకుందని చాలా మంది విశ్లేషిస్తూ ఉంటారు. దాసరి రాము కామెంట్స్ వెనుక కూడా వైసీపీ హస్తం ఉందంటారా?
ఖచ్చితంగా ఉందండి. దాసరి రామ్ అంటే ఎవరో కాదండి, పద్మనాభరెడ్డి గారికి సంబంధించిన ముఖ్య అనుచరుడు. గతంలో తుని రైల్వే అల్లర్లు జరిగినాయి, దాంట్లో కూడా ఈ దాసరి రామ్ గారి హస్తం ఉంది. అలాంటి వ్యక్తి ఇప్పుడు బయటకు వచ్చేసి, సరే ఆయన కాపు బలిజ సంఘాలకు సంబంధించిన ముఖ్య నాయకుడిగా ఉన్నప్పుడు సరే అక్కడ ఒక అన్యాయం జరిగింది, ఆ వర్గానికి చెందిన వ్యక్తికి అన్యాయం జరిగింది, దాని గురించి డిమాండ్ చేయాలి, దానికి సంబంధించిన పరిహారం కావచ్చు, దానిలో దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించాలని డిమాండ్ చేయడంలో తప్పు లేదు. కానీ కమ్మ కాపుల మధ్య వివాదం రెచ్చగొట్టే విధంగా అతని కామెంట్స్ అయితే ఉన్నాయి. ఇది ఎవరు కానీ హర్షించే విధానం అయితే కాదు. ఆయన మాటలు ఒకసారి వినండి. ప్రతి మాటలో కూడా ప్రతి మాటలో కూడా టీడీపీ పార్టీని టార్గెట్ చేసుకొని, కమ్మ వర్గాన్ని టార్గెట్ చేసుకొని కాపు కమ్మల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలని ఒక అతని ఇంటెన్షన్ కనిపిస్తుంది తప్పితే కాపు వర్గానికి చెందిన వ్యక్తికి అన్యాయం జరిగింది, అతనికి న్యాయం చేయాలనే వాదన ఆయనకు ఎక్కడ కనిపించట్లేదు.
అసలు తెరపైకి దాసరి రామును ఇప్పుడే ఎందుకు దించిందంటారు? మరి కూటమి ఎప్పుడైతే అలయన్స్ ప్రకటించిందో అప్పటి నుంచి కూడా వైసీపీ కూటమి మధ్య చిచ్చు పెట్టాలి అని ట్రై చేస్తుంది అని చెప్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మరి నిన్న కూడా Pawan Kalyan గారు మరో పదిహేను ఏళ్ళు ఉంటుందని చెప్పి ఆయన ఖరాఖండిగా చెప్పారు. మరి మొత్తానికి ఇప్పుడు వీళ్ళ టార్గెట్, వైసీపీ టార్గెట్ టీడీపీని Janasena ని విడగొట్టడమేనా? ఆ ప్రయత్నంలో భాగంగానే ఇటువంటి కామెంట్స్ చేపిస్తున్నారా?
నిజమండి, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు, ఎక్కడ ఏ మీటింగ్లో మాట్లాడినా కానీ కూటమి ప్రభుత్వం మరో పదిహేను ఏళ్ళు ప్రభుత్వం ప పరిపాలనలో ఉంటుంది, ఎవరు మమ్మల్ని విడతీయలేరు అన్నట్టు మంచిగా కనిపిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని విడదీస్తేనే మాకు భవిష్యత్తు ఉంటుందని వైసీపీ భావిస్తుంది. అందుకోసము తెర ముందు తెర వెనక చాలా కుతంత్రాలని మొదలుపెట్టింది. Janasena ముసుగేసుకున్నటువంటి ఒక main stream media, T R S A P party అధ్యక్షుడికి సంబంధించిన ఒక మీడియా ఈ విషయంలో ఒక స్టాండ్ తీసుకొని ఉన్న వాటికంటే కూడా ఎక్కువ ప్రచారం చేస్తూ కాపులు కమ్మల మధ్య చిచ్చు పెట్టడానికి ఆ మీడియా పూర్తిగా సహకారం అందిస్తుంది. మనం ఇప్పుడు పేరు చెప్పడం భావ్యం కాదు, అది అందరికీ తెలుసు ఆ మీడియా ఏంటనేది. ఒక Janasena ముసుగేసుకొని ఆ మీడియా చలామణి అవుతుంది. అలాంటి వాళ్ళకి దాసరి రాము లాంటి వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ ప్రకారం ఈ ఎంటైర్ ఎపిసోడ్ చూస్తే దీని వెనక వైసీపీ స్కెచ్ పక్కా కనిపిస్తుంది.
అసలు ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మీరు అన్నట్టుగా ఒక ఆ సామాజిక వర్గానికి న్యాయం జరగాలని పోరాడడం ఒక ఎత్తు, కానీ ఇటువంటి సంఘటనల్ని ఈ విధంగా వివాదాస్పదం చేసి అటు రాష్ట్ర ప్రజలకైనా యువతకైనా ఏం చెప్పాలనుకుంటున్నారు వీళ్ళందరూ కూడా?
వాళ్ళకి ఒకటేనండి, అధికారంలో తిరిగి రావాలి, అది ఎలాగైనా కావచ్చు. కుల రాజకీయం, కుల రాజకీయానికి పెట్టింది పేరు వైసీపీ. గతంలో రాజశేఖర రెడ్డి గారు చూసుకున్న ఆయన కుల రాజకీయాల ద్వారానే ఆయన తన రాజకీయ మనుగడని సాగించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పంతాలో తన మనుగడ సాగిస్తున్నాడు. ప్రజలకు మంచి చేసి రాష్ట్ర అభివృద్ధిలోకి తీసుకెళ్ళి తద్వారా అధికారంలోకి వద్దామన్న ఆలోచన వాళ్ళెవరికీ లేదు.
ఎంతకాలం ఈ కుల రాజకీయాలు చేసుకొని కుల చిచ్చు రగిల్చి ఆ చిచ్చులో చలిగాసుకోవాలనే ఒకే ఒక ఆశే జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. దాని ప్రకారమే రాష్ట్రంలో ఈ అల్లర్లు కావచ్చు, ఈ సంఘటనలు కావచ్చు జరుగుతున్నాయి. మనం గతంలో చూసాం, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, తప్పు చేస్తే సొంత పార్టీ నేతలను కూడా శిక్షించిన సందర్భాలు ఉన్నాయి. కిరణ్ విషయమే తెలుసు, భారతిరెడ్డి గారిని ఒక మాట అన్న అనేసి కిరణ్ని పార్టీని సస్పెండ్ చేయటమే కాకుండా అరెస్ట్ చేయించారు. మొన్నటికి మొన్న కల్తీ మద్యానికి సంబంధించి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఎక్కడ కావచ్చు ఇలాంటి వాటికి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ వాటిని ఉపేక్షించట్లేదు. ఈ కందుకూరు విషయంలో కూడా ఆ సంఘటన జరిగిన అమ్మటనే గవర్నమెంట్ కావచ్చు ఎవరు ఇన్వాల్వ్ కాలేదు. అక్కడ ఉన్న పోలీసులు తప్పేంటి ఒప్పేంటి నిజ నిజాలు తెలుసుకొని ఆ హరిచంద్ర ప్రసాద్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. మన ఇంటి ముందులా ఇట్లా క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇలాంటి వాటిని మళ్ళీ రాజకీయ రూపులోకి లాగారు. ఇది ముమ్మాటికి వైసీపీ ఆడిస్తున్న ఒక పెద్ద నాటకం. అందులో దాసరి కిరణ్ Janasena ముసుగేసుకున్నటువంటి ఒక మీడియా ఛానల్ కథను ముందుండి నడిపిస్తున్నాయి.
ఓకే అండి. అసలు ప్రజా సమస్యలపైన ఫోకస్ పెట్టకుండా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు దాన్ని రాజకీయ లబ్ధి కోసం వైసీపీ వాడుకుంటుంది. ఈ సంఘటనను అటు కమ్మ సామాజిక వర్గం కానివ్వండి, ఇటు కాపు సామాజిక వర్గం కానివ్వండి, లేదంటే రాష్ట్ర ప్రజలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారంటారా, లేదంటే వాళ్ళు చెప్పేటువంటి ఫేక్ ప్రచారాలు ఇటువంటి కామెంట్స్ నమ్ముతున్నారంటారా?
లేదండి, రాష్ట్ర ప్రజలకు కావచ్చు, Janasena కార్యకర్తలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలకు కావచ్చు, కాపు సామాజిక వర్గం కావచ్చు, ఇటు కమ్మ సామాజిక వర్గం కావచ్చు, పక్కా క్లారిటీతో ఉన్నాడు. వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం ఒక మంచి అలియన్స్లో వాళ్ళు వెళ్తున్నారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటు Pawan Kalyan కూడా కావచ్చు, ఇద్దరు కూడా ఒక మాట ప్రకారం వెళ్తున్నారు. రాష్ట్రం అభివృద్ధి మాకు ప్రధానం. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు కావచ్చు, వాటిని పట్టించుకునే స్థితిలో వాళ్ళు లేరు. జగన్మోహన్ రెడ్డి గారు తను ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఎలక్షన్స్ ఎలక్షన్స్కి ముందు, ఎలక్షన్స్ తర్వాత కూడా వీళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. అవేమీ సఫలీకృతం కావటం లేదు. ఈ నేపథ్యంలో చిన్న జరిగిన సంఘటన కూడా తీసుకొచ్చి, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన తగాదం తీసుకొచ్చి కుల రంగు పులిమి దాని ద్వారా ఏమైనా లబ్ధి పొందాలని చూస్తున్నారు. కానీ ఇవేమి జరిగే పనులు కాదు. అదేవిధంగా కందుకూరు నియోజకవర్గం రాజకీయంగా బాగా చైతన్యవంతమైన నియోజకవర్గం. ఎందుకంటే నేను రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో ఆ నియోజకవర్గంలో సర్వే నిర్వహించాను. అక్కడ పరిస్థితులు, అక్కడ వాతావరణం, వాళ్ళ రాజకీయ చైతన్యం చూశాను. కాబట్టి అక్కడ ఈ కుల రాజకీయాలు కావచ్చు ఏమి అక్కడ పనిచేయవండి. మీకు ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. రెండు వేల పంతొమ్మిదిలో కందుకూరులో మానుగుంట మహీధర్ రెడ్డి గారు అని వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన మంచి సౌమ్యుడు, మంచి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో అనుకుంటా, మీరు చంద్రబాబు నాయుడు గారి మీద, Pawan Kalyan మీద, లోకేష్ మీద ఎలాంటి కామెంట్స్ చేయట్లేదు. మీరు వాళ్ళని తిట్టితే మన మిగతా కొడాలి నాని, వల్లభనేని వంశీలు ఎలా తిడతారో మీరు వాళ్ళని అలా తిట్టండి, అలా తిడితేనే మీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను, లేకపోతే నేను టికెట్ ఇవ్వనని వైసీపీ తరపు నుంచి వాళ్ళ మనుషులు పంపించారు. ఆయన ఒకటే చెప్పాడు, నా నియోజకవర్గంలో కమ్మలు కావచ్చు, కాపులు కావచ్చు, రెడ్లు కావచ్చు, అందరం కలిసి సమన్వయంగా పనిచేసుకుంటున్నాం. అలాంటి వ్యక్తిని నేను నేను వాళ్ళని తిట్టను. గత నలభై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్నాను, నీలాంటి కుల రాజకీయం, నీలాంటి మత రాజకీయం నేను చేయనని చెప్పి మొహం మీద చెప్పేశాడు. దాని పరిణామం రెండు వేల ఇరవై నాలుగులో ఆయన టికెట్ ఇవ్వలేదు.
వేరే వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు, అక్కడ వైసీపీ ఓడిపోయింది అనుకుని అది వేరే విషయం. జగన్ యొక్క రాజకీయ వ్యూహాలు కావచ్చు, అతని మనస్తత్వం అనేది అలా ఉంటుంది.
మరి మొత్తానికి ప్రజా సమస్యలపైన ఫోకస్ చేయకుండా వైసీపీ ఈ విధంగా కుల రాజకీయాలను నమ్మి ఎన్ని రోజులు ముందుకెళ్తుందో వేచి చూడాలి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
Thank you.